Thank you sir, thank you very much sir. So friends so friends good morning. నా పేరు శ్రీనివాస్ వడ్డెమాను. So I'm very happy today. ఈరోజు చాలా అంటే చాలా సంతోషం ఉన్నది. ఎందుకంటే సో ఎన్నో రోజులు అంటే ఒక ఆరు సంవత్సరాల మా కల, ఆ, అంటే లగ్జరీ లైఫ్ ఉండాలి, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి. సో నా దగ్గర లేదంటూ లేదు అనేది ఏమి ఉండొద్దు అనే ఆలోచనతో ఈ బిజినెస్ స్టార్ట్ చేశాము. సో దినదిన అభివృద్ధిగా ముందుకు నడిచాము. ఈరోజు మా కలల లగ్జరీ కార్ సో బెంజ్ అనేది సొంతం చేసుకోవడం జరిగింది. సో ఈరోజు very happy for that. So అంటే నిజంగా మిత్రులారా, అంటే కలలు కనడమే కాదు, కలల కోసం మనం ప్రయత్నిస్తే పరితపిస్తే ఖచ్చితంగా మీ ముందు ఉండి తీరుతాయి అని చెప్పి నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మేవాడిని. సో అదే వైపు అడుగులు వేస్తూ ముందుకు వచ్చాను. సో అంటే ఒకనొక సందర్భంలో మేము కూడా ఈ బిజినెస్ని just hundred rupees two hundred rupees నుంచే స్టార్ట్ చేశాము. కానీ ఈ రోజు ఇదే బిజినెస్ ఆపర్చునిటీ నుంచి టెన్ ల్యాక్స్ ప్లస్.